శ్రీ సత్యసాయి జిల్లా మండల కేంద్రమైన chilamatthur సమీపంలో వెలిసిన భూనీల సమేత కనుమ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మ రథోత్సవం శుక్రవారం వైభవంగా జరిగింది. అశేష జనవాహిని నడుమ స్వామివారి రథోత్సవం కన్నుల పండుగగా సాగింది. గ్రామ పెద్దలు, అర్చకులు స్వామివారి ఆలయం నుంచి ఉత్సవ విగ్రహాలను రథంపైకి చేర్చారు. తర్వాత పూజాది కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం గోవింద నామ స్మరణతో రథోత్సవాన్ని ప్రారంభించడం జరిగింది. ఉమ్మడి ananthapuram జిల్లాతో పాటు కర్ణాటక నుంచి సైతం పెద్ద ఎత్తున భక్తులు విచ్చేయడంతో chilamatthur జనంతో కిటకిటలాడింది. రథోత్సవానికి ముందు hindupuram mla Balakrishna వ్యక్తిగత కార్యదర్శి Srinivasarao, hindupuram municipal chairman D Ramesh Kumar, మండల టీడీపీ కన్వీనర్ రంగారెడ్డితో పాటు మండల తెలుగుదేశం నాయకులు అటు ఆలయంలోనూ ఇటు తేరు వద్ద పూజలు నిర్వహించారు. రథోత్సవం సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా hindupuram DSP KV Mahesh ఆధ్వర్యంలో hindupuram rural CI, hindupuram upgrade ఇన్స్పెక్టర్లు జనార్దన్ నాయుడు, ఆంజనేయులు, ఎస్ఐ మునీర్ అహ్మద్ తదితరులు పెద్ద ఎత్తున పోలీసు బందోబస్తు నిర్వహించారు.